హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. అలా వచ్చేసి సింపుల్గా టేస్టీగా మైసూర్ బోండాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మైసూర్ బోండాలు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే వస్తాయి ఇలా తయారు చేసుకున్నట్లయితే. మైసూర్ బోండాలు పేలకుండా రావాలంటే తయారు చేసేటప్పుడు కొన్ని టిప్స్ ఫాలో అయినట్లయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా మైదా పిండిని వేసుకోవాలి. మీరు కావాల్సిన క్వాంటిటీలో మైదా పిండిని తీసుకోండి. అలాగే ఇందులోకి 2 కప్పుల దాకా పెరుగుని యాడ్ చేసుకోవాలి. మరీ పెరుగు గట్టిగా కాకుండా కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని 2 కప్పుల మైదాకి 2 కప్పులు పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కుకింగ్ సోడా వేసుకోవాలి. ఈ వంట సోడాని వేసుకోవడం వల్ల బోండాలు పొంగుతూ వస్తాయి. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండిని వేసుకోవడం వల్ల బోండాలు తినేటప్పుడు సాగకుండా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా వేసేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి పిండి అంతా. పెరుగులోనే వాటర్ని వేసుకున్నాం కాబట్టి మరి సపరేట్గా ఎక్కువ వాటర్ని వేసుకోవాల్సిన అవసరం లేదు. పిండి మరి గట్టిగా అనిపిస్తే పైన కొంచెం వాటర్ని చల్లుకోవాలి ఈ విధంగా. ఒకవేళ పిండిని నైటే నానబెట్టుకునేలాగా ఉంటే ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పిండిని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవడం వల్ల మెత్తపడి జారుడుగా అవుతుంది. ఈ విధంగా బాగా కలిపేసుకొని బీట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. పిండి మనకి ఏ విధంగా అయితే మెత్తగా నానుతుందో బోండాలు కూడా అంత క్రిస్పీగా టేస్టీగా బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ దాకా బాగా బీట్ చేసుకోవాలి. పిండి అంతా సాఫ్ట్ అయ్యి మంచి కన్సిస్టెన్సీ వచ్చేదాకా బాగా బీట్ చేసుకోవాలి. పిండి మరి గట్టిగా కాకుండా జారుడుగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా దంచుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. మీకు ఇష్టం ఉన్నట్లయితే ఇందులోకి అల్లం ముక్కలను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని మరొకసారి లైట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి 2 లేదా 3 గంటల వరకు బాగా నాననివ్వాలి. పిండి బాగా మెత్తగా నానినట్లయితే మనకి లోపల పచ్చిగా లేకుండా బాగా ఉడుకుతాయి. ఈ విధంగా ఒక 3 అవర్స్ పాటు నానబెట్టేసి ఉంచుకొని చూడండి, ఒక 3 అవర్స్ తర్వాత పిండి అంతా బాగా ఉబ్బిపోయింది లైట్గా. ఈ విధంగా కలిపేసుకున్న పిండిని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన ఇలాంటి గుంట గరిటెను తీసుకుని అందులో ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ గరిటె నిండుగా పిండిని తీసుకొని ఇలా ఆయిల్లో వదిలేయాలి. గరిటెతో కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా వేసుకోవాలి బోండాల్లాగా.
ఇలా ఒకసారి పిండిని జస్ట్ వేసుకొని తీసేసుకోవాలి. మరి ఎక్కువగా వేసినట్లయితే తోకలు వచ్చేస్తాయి. ఇలా పిండిని ఒకసారి వేసేసుకొని తీసేయాలి. ఇలా మైసూర్ బోండాలు వేసుకోవడం రాని వాళ్ళు ఇలా గరిటెతో కొంచెం కొంచెం వేసుకున్నట్లయితే కూడా చాలా బాగా వస్తాయి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల పచ్చిగా లేకుండా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బోండాలు ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా రావాలంటే పిండిని బాగా కలుపుకోవాలి. అలాగే ఎక్కువసేపు నాననివ్వాలి. ఎవరైనా బోండాలు వేసుకోవడం రాని వాళ్ళు ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తాయి. చిన్న గరిటె తీసుకొని దానిలోకి సరిపోయేంత పిండిని తీసుకొని ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. వంట చేయడం రాని వాళ్ళు కూడా బోండాల్ని ఇలా తయారు చేసుకున్నట్లయితే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. బోండాలు ఎక్కువ ఆయిల్ని కూడా పీల్చవు, కాకపోతే అప్పుడప్పుడు స్నాక్స్ లాగా చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇలా మరొక వాయి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఎవరైనా కొత్తగా చేసే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. పిండిని ఎక్కువ నానబెట్టుకోవడం వల్ల, అలాగే కుకింగ్ సోడా వేసుకోవడం వల్ల బోండాలు అనేవి చాలా బాగా పొంగుతూ ఉన్నాయి. షేప్ కూడా చాలా బాగా వస్తున్నాయి రౌండ్గా. ఇలా బోండాలు బాగా పొంగుతూ వచ్చినట్లయితే లోపల కూడా బాగా కుక్ అవుతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే బయటంతా కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉంటాయి. కొన్ని టిప్స్ని ఫాలో అయినట్లయితే ఈ మైసూర్ బోండాని ఎవరైనా తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా. కాకపోతే పిండిని నానబెట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. కొన్ని టిప్స్ని ఫాలో అయినట్లయితే ఈ మైసూర్ బోండాలని మన చేతులతో మన ఇంట్లో మనమే తయారు చేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఈజీగా. ఈ బోండాల్ని పల్లీ చట్నీతో కానీ పచ్చి కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నట్లయితే సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఎలా వచ్చాయో. ఈ మైసూర్ బోండాలని బయట కొనే అవసరం లేకుండా మన చేతులతో మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా భలే వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.